మానవ జీవితం ఒక చదరంగం లాంటిది. ఇందులో కష్టసుఖాలు అటువంటివి వస్తూ పోతుంటాయి. జీవితం అన్నది ఎత్తు పల్లాల సమాహారం. అయితే కొందరు జీవితాలు చాలా దుర్భరంగా ఉంటాయి. అంటే కొందరు జీవితాల్లో కేవలం కష్టాలనే అనుభవిస్తూ ఉంటారు. మరికొందరి జీవితాల్లో సుఖ సంతోషాలే ఉంటాయి. వారు జీవితంలో సకల సౌకర్యాలను, సకల ఐశ్వర్యాలను పొందుతారు. మరి ఎందుకు? దైవం దృష్టిలో అందరూ సమానమైనప్పుడు వ్యక్తి వ్యక్తికి కష్టసుఖాలలో తేడా ఎందుకుంది? కొందరు వారు కోరుకున్నది సులభంగానే పొందగలుగుతున్నారు. మరికొందరు అనుకున్నది ఒకటైతే జరిగేది మరొకటిగా ఉంది. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? కొందరు ఎంత కష్టపడినా సాధించేది జీరోనే అవుతుంది. మరికొందరు ఎలాంటి కష్టానికి లోను కాకుండా, ఎలాంటి కష్టం అనుభవించినప్పటికీ వారు కోరుకున్నది అతి సునాయాసంగానే పొందగలుగుతున్నారు. ఇది ఎందుకు జరుగుతున్నది అంటే ఈ కష్టసుఖాలకు కారణం ఏమిటి అని విచారిస్తే, కష్టసుఖాలకి కారణం ఈ జన్మయే కదా. జన్మ ఉండబట్టే కదా జన్మకి కష్టసుఖాలు సహజ సిద్ధమై ఉన్నది. అయితే ఈ జన్మకు కారణమేమిటి? ఈ జన్మ లేనప్పుడు కష్టాలు ఉండవు, సుఖాలు ఉండవు. మరి ఈ జన్మకు కారణమేమి అని విచారించినప్పుడు కర్మలే, మనం చేసినటువంటి కర్మలే ఈ జన్మకి కారణమని హిందూ కర్మ సిద్ధాంతం బోధిస్తుంది. మరి జీవితంలో కష్టాలు లేకుండా చేయగలమా? చేయలేము. ఒకవేళ కష్టాలు ప్రాప్తించినప్పటికీ వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలి, జీవితాన్ని ఏ విధంగా సుఖమయం చేసుకోవాలి అని ఆలోచిస్తే, మనం అనుభవిస్తున్నటువంటి కష్టాలన్నిటికీ మన కర్మలే కదా. మనము సుఖంగా జీవిస్తున్నాము అంటే దానికి కారణం మనం గత జన్మలో చేసినటువంటి మంచి కర్మలే కారణం. నీవు ఈరోజు కష్టాల్లో బాధలు అనుభవిస్తున్నావు అంటే దానికి కారణం నీవు గత జన్మలో చేసేటువంటి యొక్క కర్మలే కారణమని చెప్ చెప్పాలి. దీన్ని తెలుసుకునే ముందు అసలు కర్మ అంటే ఏమిటి? శారీరకంగా మానసికంగా చేసే ప్రతి పని కర్మయే కదా. అయితే మనం ఎందుకు చేస్తున్నాం ఈ కర్మలు, ఈ పనులు అంటే, మనకు లభించింది జీవితం. ఈ జీవుడికి కొన్ని కోరికలు ఉంటాయి, ఆకలి దప్పులు ఉంటాయి. కాబట్టి మనకు కలిగిన కోరికలు, ఆకలి దప్పుల ద్వారా చేసేటువంటి కర్మలు మనకి ఈ జన్మానికి హేతు అవుతుంది. మనం చేసే ప్రతి కర్మ పని అయితే ఈ క ప్రతి కర్మ కూడా ఫలితాన్ని ఇవ్వదు. ఏ కర్మ అయితే ఉద్దేశపూర్వకంగా చేస్తామో అట్టి కర్మలు మాత్రమే ఫలితాన్ని ఇస్తాయి. నిష్కామంగా చేసేటువంటి యొక్క కర్మలు ఫలితాన్ని ఇవ్వవు. మనం చేసే కర్మల బట్టి ఫలితం ఉంటుంది. అంటే మంచి కర్మలు చేసినట్లయితే సుఖవంతమైన జీవితము, చెడు కర్మలు చేసినట్లయితే కష్టాలతో కూడినటువంటి జన్మ మనకి లభిస్తుంది. ఈరోజు నీవు సుఖంగా జీవిస్తున్నావు అంటే దానికి కారణం గతంలో నీవు చేసుకున్నటువంటి కర్మ ఫలితమే. ఒక వ్యక్తి బాధల్లో ఉన్నాడు, అతడు కష్టాల్లో ఉన్నాడు అంటే అది కూడా అతడు అతడు గత జన్మలో చేసుకున్నటువంటి కర్మల యొక్క ఫలితమే అని చెప్పాలి. మన జీవితంలో ఎదురయ్యే ప్రతి చర్యకు కారణం మన యొక్క కర్మ ఫలాలే. మనల్ని ఫలానా వ్యక్తులు బాధ పెడుతున్నారని మనము ఈ కష్ట స్థితిలో ఉండడానికి కారణం పరులు అని మనము నిందిస్తుంటాం. వాస్తవంగా ఏ వ్యక్తి కూడా నీ కష్టానికి లేదా నీ సుఖానికి బాధ్యుడు కాడు. నీ కర్మకి నీవే బాధ్యుడవి, నీ కష్టసుఖాలకి నీవే బాధ్యుడు, కానీ వేరొకరు కాదు. వారు కేవలం ఒక ఆధారం మాత్రమే.
ఈ మనం చేసేటువంటి కర్మలు మూడు విధాలుగా ఉంటాయి. సంచిత కర్మలని, ప్రారబ్ధ కర్మలని, ఆగామి కర్మలు అని. ఇక మొదటిది సంచిత కర్మలు అంటే ఏమిటంటే, అనేక జన్మల నుండి ఫలితాన్ని ఇవ్వకుండా మిగిలిపోయినటువంటి కర్మలు సంచిత కర్మలు. ఈ సంచిత కర్మలు అంటే గత జన్మ జన్మల నుంచి జీవుని వెంటాడుతూ వచ్చేటువంటి కర్మలు. సంచిత కర్మలు గత జన్మలో ఆర్జించినవే. ఇవి సూక్ష్మ శరీరంలో నిక్షిప్తమై ఉంటాయి. శరీరం నశించగానే జీవునితో పాటు ఈ కర్మలు కూడా మరో శరీరంలో ప్రవేశిస్తాయి. ఈ సంచిత కర్మలను మనము తగ్గించుకోవచ్చు లేదా పెంచుకోను వచ్చు. ఎలాగంటే, మనం చేసేటువంటి యొక్క సత్కర్మల ద్వారా, దైవారాధన వల్ల, పూజలు, వ్రతాలు, ధ్యానము, పుణ్యతీర్థాలను దర్శించడము, పుణ్య నదీ స్నానాలు చేయడము, పెద్దలను సేవించడము వంటి కర్మలు చేయడం ద్వారా మన సంచిత కర్మలను నిర్మూలించవచ్చు. అలాగనే నీవు ఈ ఈ జన్మలో ఉద్దేశపూర్వకంగా అహంకారంతో చేస్తే ఆ కర్మలన్నీ కూడా రేపు వచ్చేటువంటి జన్మలో అనుభవించడానికి సంచిత కర్మలై ప్రోగవుతాయి. కాబట్టి జన్మలు పొందడానికి ఈ కర్మలే కారణం. కాబట్టి నీవు చేసే ఏ కర్మ సంచిత కర్మలో ప్రోగు కాకూడదు. మనం చేసేటువంటి కర్మలు సంచిలో ఉన్నటువంటి కర్మలను వదిలించుకోవాలి, కానీ ఇంకా పెంచుకోకూడదు. తర్వాత ప్రారబ్ధ కర్మలు. గత జన్మలో చేసుకున్న కర్మలు ఫలితాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో, అంటే ఫలవంతమైనటువంటి కర్మలే ప్రారబ్ధ కర్మలు. ఈ జన్మలో ఏ కర్మ ఫలాలు అనుభవించాలనో అవన్నీ కూడా ప్రారబ్ధ కర్మలే. గత జన్మలో చేసేటువంటి యొక్క కర్మల యొక్క ఫలితాలను ఈ జన్మలో పొందడానికి జీవుడనవాడు తనకు అనువైనటువంటి యొక్క శరీరాన్ని స్వీకరిస్తాడు. అసలు ఆ ప్రారబ్ధమే మనకు ఇస్తుంది దానికి తగ్గట్టు శరీరాన్ని, పరిసరాలను. ప్రారబ్ధ కర్మలు ఉండేంత వరకు ప్రాణం నిలిచే ఉంటుంది. ప్రారబ్ధం తీరగానే ఏ ఒక్క క్షణము ఈ శరీరం నిలవదు.
ఈ ప్రారబ్ధ కర్మలు ప్రతి వారు తప్పక చేయవలసిందే, అనుభవించవలసినదే. ఒకవేళ హఠాత్తుగా హఠాత్ మరణం ద్వారా ఈ ప్రారబ్ధ కర్మలను మనము పూర్తి చేయకపోతే, అనుభవించకపోతే ఆ ప్రారబ్ధ కర్మలన్నవి సంచిత కర్మలుగా మారి తరువాత జన్మకి ప్రోగవుతాయి. సంచిత కర్మలను తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు, కానీ ప్రారబ్ధ కర్మలను ఎంతటి వారైనా అనుభవించాల్సిందే. అవి అనుభవిస్తే కానీ తీరవు. అవి వాటిని మనము తప్పక అనుభవించాలి. ఇక తర్వాత చివరిది ఆగామి కర్మలు. ప్రస్తుతము ఉద్దేశపూర్వకంగా అహంకారపూర్వకంగా చేసేటువంటి ప్రతి పని కూడా ఆగామి కర్మలే. ఈ ఆగామి కర్మలు వాటి యొక్క ఫలితాలను భవిష్యత్తు జన్మలో మనం అనుభవించాల్సి ఉంటుంది. ఈ ఆగామి కర్మల యొక్క విషయంలో వ్యక్తికి పూర్తిగా స్వేచ్ఛ ఉంటుంది. అయితే ఆ యొక్క వ్యక్తి చేసేటువంటి యొక్క ఆగామి కర్మలు తన యొక్క సంస్కారాల మీద ఆధారపడి ఉంటుంది. అందరూ మంచి పనులు చేయరు, అలాగని అందరూ చెడు కర్మలు చేయరు. ఆ యొక్క వ్యక్తి యొక్క సంస్కారాన్ని బట్టి తాను మంచి చెడును చేస్తాడు, వాటి యొక్క ఫలితాలను పొందుతుంటాడు. నీవు భవిష్యత్తులో సుఖాలను పొందాలన్నా, దుఃఖాన్ని అనుభవించాలన్నా, లేదా ఏ కష్టసుఖాలు లేకుండా బంధ బంధ విముక్తి పొందాలి అన్నా నీవు ప్రస్తుతం చేసేటువంటి కర్మలే కారణం. నీవు చేసేటువంటి కర్మల కర్మల వలనే నీ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. మనం ఆగామి కర్మలు చేసుకుంటూ పోతూ ఉంటాం, మనము జన్మలను పొందుతూనే ఉంటాం. మరి ఈ జన్మలకి ఈ కర్మలకి పరిసమాప్తి లేదా? ఉంది, మనలోనే ఉంది అది. నీవు కర్మలు జన్మలు లేకుండా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. అంటే ఎలా జన్మలు లేకుండా ఉండాలి అంటే కర్మ కర్మరాహిత్యం పొందాలి. అంటే కర్మలను చేయకుండా ఉండాలి. అంటే ఏ విధంగా చేయకుండా ఉండాలి? కర్మలు చేయకుండా ఎవరి వల్ల కాదు. అయితే ఆ కర్మలు అనే వాటిని ఏ విధంగా చేస్తే కర్మ ఫలాలు ఉండవో అట్టి కర్మల ద్వారా, ఆ విధానం ద్వారా ఈ జన్మ పరంపర నుండి విముక్తిని పొందవచ్చు. అది ఏ మోక్షము. అట్టి స్థితియే మనందరి లక్ష్యము, మనందరి గమ్యం కావాలి. మనం చేసే ప్రతి కర్మ అహంకారం లేకుండా, మమకారాలు లేకుండా దైవార్పితంగా చేసే కర్మలను నిష్కామ కర్మలు అంటారు. అట్టి నిష్కామ కర్మలు చేయడం ద్వారా జనన మరణ చక్రము నుంచి విముక్తులం కాగలం. మనకి జన్మరాహిత్యము పొందాలి అంటే మనం చేయవలసింది నిష్కామ కర్మ. అది ఇక్కడ ఒక సంశయం వస్తుంది. ప్రస్తుతం మనం చేస్తున్నాము కొన్ని కర్మలను. అయితే ఈ కర్మలలో ఏవి ప్రారబ్ధ కర్మలు, ఏవి ఆగామి కర్మలు? ఇది ఒక సంక్లిష్టమైనటువంటి ప్రశ్నయే. ఒక కార్యం సాధించాలి అంటే మనకు ఏ కర్మ తోడ్పడుతుంది, ఏ కర్మ అడ్డంకిగా ఉంటుంది? తీసుకుని ఒక ఉదాహరణ తీసుకుంటే, ఒక వ్యక్తి ఉద్యోగం పొందాలనే కోరికతోటి రాత్రింపగళ్ళు కష్టపడి చదివినప్పటికీ తాను ఉద్యోగాన్ని పొందలేడు. మరొక వ్యక్తి ఎలాంటి శ్రమకు లోను కాకుండా సునాయాసంగా ఉద్యోగాన్ని సాధించగలడు. మరి మొదటి వ్యక్తి ఉద్యోగం పొందలేకపోవడానికి కారణమేమిటి? ఇక రెండవ వ్యక్తి సునాయాసంగా తన యొక్క లక్ష్యాన్ని చేరుకోవడానికి సహాయపడినటువంటి కర్మ ఏమిటి? మనం చేసే కర్మ ఏది ప్రారబ్ధము, ఏది ఆగామి కర్మలు అని కూడా మనం ఆలోచించాలి. ఏ కర్మ ప్రారబ్ధ కర్మ, ఏ కర్మ ఆగామి కర్మ? మనము చేసేటువంటి యొక్క కర్మలకు సహజ స్థితిలో ఫలితాన్ని పొందడము అంటే అది ఆగామిగా భావించాలి. అంటే కష్టము తగ్గట్టుగా ఫలితాన్ని మనము ఈ జన్మలో పొందాము అంటే అది ఆగామి కర్మగా మనం భావించాలి.
ఆకలైంది, అన్నం తిన్నాం, తృప్తి పొందాం, సంతృప్తి పొందాం అంటే ఆ కర్మ చేయడం ద్వారా ఫలితాన్ని పొందాం, అది ఆగామి కర్మగా భావించాలి. ఇక ప్రారబ్ధ కర్మ అనగా ఏ కర్మ అయితే మన యొక్క నిత్య జీవితంలో అకస్మాత్తుగా అనుకోకుండా ఆశ్చర్యకరంగా జరుగుతుందో, అకస్మాత్తుగా మనము వాటిని అనుభవిస్తున్నామో అది ప్రారబ్ధ కర్మగా భావించాలి. కొన్ని పనులు యాదృచ్ఛికంగా జరుగుతూ ఉంటాయి. ఏ పనులైతే యాదృచ్ఛికంగా జరుగుతాయో ఆ పనులు లేదా ఆ కర్మలు ప్రారబ్ధానికి చెందినవే అని భావించాలి. నీవు ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నావు అంటే ఆ స్థితికి కారణం ప్రారబ్ధమే. నీకు ఇట్టి స్థితి లభించింది కదా, ఇట్టి స్థితిలో నీ ఇచ్ఛానుసారం చేసేటువంటి కర్మలే ఆగామి కర్మలు. నీకు ఉన్నటువంటి స్థితి ఏదైతే ఉందో అది ఏది ఆర్థికం కావచ్చు, రాజకీయం కావచ్చు, మతపరమైనది కావచ్చు, సామాజికమైనటువంటి స్థితి కావచ్చు, అదన్నీ కూడా ఆ స్థితి అన్నది నీవు నీ ప్రారబ్ధం వల్లనే నువ్వు పొందావు. అయితే ఆ స్థితిలో ఏవైతే నీ ఇష్టానుసారంగా నువ్వు కర్మలు చేస్తున్నావో ఆ కర్మలన్నీ కూడా ఆగామి కర్మలుగా భావించాలి. నీవు చేసే ప్రతి కర్మకి స్వేచ్ఛ ఉంటుంది. అయితే దైవానుగ్రహంగా మనకి మానవ జన్మ లభించింది. మానవ జన్మకి మంచి చెడుల విచక్షణ ఇచ్చాడు దైవం. ఈ విచక్షణా జ్ఞానంతో సర్వము ఈశ్వరానుగ్రహముగా భావించి అహంకారము వదిలి కర్మ ఫలితాన్ని ఆశించక నిష్కామ బుద్ధి చేత కర్మలు నువ్వు చేశావంటే నీకు సద్గతి లభిస్తుంది. దైవాన్ని ధ్యానిస్తూ అందులో లీనమై ఉండి ప్రారబ్ధవశమున నీకు లభించినటువంటి కర్మను, ఆ కర్మ ఫలితాన్ని ఈశ్వరేచ్ఛగా భావించి నీవు కర్మలు చేశావంటే ఈ జన్మలోనే నీకు ముక్తి లభిస్తుంది. కాబట్టి ప్రతివారు వారు చేసే కర్మలు మరొక జన్మకు కారణము కాకుండా నిష్కామముగా శివార్పణం లేదా ఈశ్వరార్పణముగా భావించి చేసేటువంటి కర్మలు కర్మఫలాన్ని ఇవ్వవు, మరొక జన్మను ఇవ్వదు.
ఎప్పుడైతే జన్మ లేదో అది ఏ ముక్తి, అది ఏ మోక్షము. కాబట్టి ప్రతివారు జన్మకు కార జన్మకు మరో జన్మకు కారణం కాకుండా ఉండే విధంగా కర్మలు చేసి మోక్షాన్ని పొందగలరని ఆశిస్తున్నాను.